నమస్కారం. ఈరోజు తొమ్మిదవ వార్డులో తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ అయిన నా ఆధ్వర్యంలో ఒక నలభై కుటుంబాలని తెలుగుదేశం పార్టీలకి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్ మరిది, నేను కూడా తెలుగుదేశం వాదిని, తెలుగుదేశం పార్టీలకి నేను కూడా చేరుతానని చెప్పి మేము పిలవకపోయినా మేము చేసే ప్రోగ్రాం దగ్గరికి వచ్చి నేను కూడా కండువా కప్పుకుంటానని చెప్పి వచ్చి కాలువ శ్రీనివాసులు గారితో వైఎస్ఆర్ సిపి నుంచి ఆయన పడిన ఇబ్బందులు తెలుపుకొని నేను కూడా మీ పార్టీలకే వస్తాను సార్ అని చెప్పి కండువా కట్ కప్పుకున్నాడు. ఈరోజు ఈ సందర్భాన్ని తీసుకొని వైఎస్ఆర్ నాయకులు, పట్టణ అధ్యక్షులు అరవ శివప్ప గారు, అలాగే ఆయన పక్కన నాగప్ప, ఇతరితరులందరూ కూర్చొని ఆ పార్టీలో చేరికని ఖండిస్తూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మేము బలవంతంగా అరవ శ్రీనివాసులు అనే వ్యక్తిని చేర్పించుకున్నాము అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. అరవ అరవ శ్రీనివాసుల ఇంటి దగ్గరికి మేము వెళ్ళలేదు, నేను పోయి పిలవలేదు, ఆయన్ని పార్టీలో చేరమని అడగలేదు. వాళ్ళేమి గొప్ప నాయకులు కాదు. ఆ వార్డులో వాళ్ళ మొహాలు చూసి ఒక పది ఓట్లు కూడా వేసే ప్రసక్తే లేదు ఎవరు. అటువంటి వాళ్ళని మేము ఇంటి దగ్గరికి వెళ్ళి పిలుచుకొని పార్టీలో కలిసి రండి అని చెప్పి అడిగే పరిస్థితి మీకు మాకు లేదు. ఈరోజు అరవ శ్రీనివాసులు నాకు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరంలో పురుషోత్తం కౌన్సిలర్గా ఉన్నాడు. నా కొడుక్కి ఆయనే పెన్షన్ చేయించాడు అని చెప్పి కాలువ శ్రీనివాసులు గారితో వాపోయాడు. ఈ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా కొడుకు పెన్షన్ తీసేశారు. వికలాంగుల మీద కోట, వికలాంగుల కోట మీద శాంక్షన్ అయిన లక్ష రూపాయలు లోనులు కూడా వాళ్ళు క్యాన్సిల్ చేశారని చెప్పి ఆయన వాపోతే కాలువ శ్రీనివాసులు గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా వాటిని పునరుద్ధరిస్తామని చెప్పి చెప్పాడు ఆయనకి. అందువల్లనే ఆయన నేను మీ కండువా కప్పుకుంటాను సార్, నేను నాకు ఉన్న భావాలన్నీ తెలుగుదేశం భావాలు, నేను వైఎస్ఆర్ పార్టీలో మనుగడ లేకుండా బతుకుతున్నానని చెప్పి చెప్పి కండువా వేసుకున్నాడు ఈ అరవా శ్రీనివాసులు. కానీ ఈరోజు మరలా సాయంకాలం ఈ అక్కడ వేదిక మీద కూర్చున్న పెద్ద మనుషులందరూ అతన్ని భయపెట్టి ఆయన మాట తప్పి మళ్ళా వైఎస్ఆర్ పార్టీ నేను నన్ను బలవంతంగా కప్పారని చెప్పి చెప్పుకుంటున్నారంటే నాకు సందేహం వస్తుంది. అరవ శ్రీనివాసులకి ఏమైనా మతి స్థిమితం లేదేమో, ప్రొద్దున ఒక మాట సాయంకాలం ఒక మాట మాట్లాడుతున్నాడంటే ఆయన మతి స్థిమితం ఉన్నట్టుంది, మతి స్థిమితి సరిగా లేనట్టుంది. దయచేసి డాక్టర్కి చూపించండి. ఆయన మాట గంట గంటకు మారుస్తున్నాడు కాబట్టి మీరు ఆయన్ని డాక్టర్ చూపించుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. అలాగే ఇంకొకటి చెప్తున్నా, ఇటువంటి ఈ రోజు అరవ శ్రీనివాసులు అనే వ్యక్తిని భయాందోళన గురి చేసి ఆయన మరలా జగన్కు జై అని చెప్పి ఆడ కూర్చొని మీ ప్రెస్ మీట్ లో చెబుతున్నాడంటే వీళ్ళు ఎంత భయపెట్టింటే ఆయన అలా కండువా కప్పుకొని కూర్చున్నాడో ఆయన్ని ఆ ప్రెస్ మీట్ లో చూస్తేనే అర్థమవుతుంది. ఆయన పక్కన కూర్చున్న వాళ్ళు ఒక్కసారి గమనించాలి. అరవ శ్రీను అరవ శివప్ప గారు ఏమన్నారంటే తెలుగుదేశం పార్టీ వారినే చేర్పించుకొని మళ్ళా అవి వాళ్ళకే కండువా కప్పారని చెప్పి చెప్పాడు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఈ రోజు చేరిన నలభై కుటుంబాలు అరవ శివప్పకి పనిచేసిన కుటుంబాలా కాదా ఒకసారి గుండె మీద చేసుకుని చెప్పమని నేను అడుగుతున్నా. ఈ నలభై కుటుంబాలు కూడా అరవ శివప్ప గారికి రెండు వేల ఇరవై ఒకటి కౌన్సిల్ ఎలక్షన్ లో పనిచేశారంటే వీళ్ళు తెలుగుదేశం వల్ల లేదా వైఎస్ఆర్ వల్ల అని చెప్పి గమనించాల్సిందిగా నేను కోరుకుంటున్నా. ఈ రోజు వాళ్ళనందరినీ మరలా తెలుగుదేశం పార్టీలోకి తీసుకొచ్చి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి వాళ్ళు తెలుగుదేశంలో ఆహ్వానించడం జరిగింది. ఈ ఇటువంటి వాళ్ళు ఈ రోజు నేను చెబుతున్నా, గతంలో రెండు వేల పద్నాలుగులో ఈ అరవ శివప్ప అయితేనేమి, ఆడ పక్కనున్న నాగప్ప అయితేనేమి, వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదా నేను అడుగుతున్నా. వాళ్ళ వ్యక్తిగత పనుల కోసం తెలుగుదేశం పార్టీలో వచ్చి పనులైపోయిన తర్వాత కన్న తల్లి లాంటి తెలుగుదేశం పార్టీని వాళ్ళు వదులుకుని వైఎస్ఆర్లో చేరిన వా వాట వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఈ రోజు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడే అర్హత ఈ నాగప్పకైతేనేమి ఈ శివప్పకైతేనేమి ఎవరికి కూడా లేదు. వీళ్ళు తెలుగుదేశం పార్టీలో తీర్థం పుచ్చుకొని ఆ పక్క పోయిన వాళ్ళే. మరలా చెబుతున్నా, రేపు వైఎస్ఆర్ ప్రభుత్వం పోయిన తర్వాత వీళ్ళు తెలుగుదేశం పార్టీకి దగ్గరకు వచ్చి మరలా మేము మీ పార్టీలో చేరుతామనే సందర్భం ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు మేము చూసుకుంటాం వీళ్ళ కథ. నేను ఈ రోజు చెప్తున్నా, ఎవ్వరూ కూడా అరవ శ్రీనివాసుని పార్టీలో చేర్చ చేర్పించుకుంటామని అడిగిన సందర్భం లేదు. ఆయనే వచ్చినాడు, ఇనానిమస్ గా ఆయనే చేర్తా అని చెప్పాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వాళ్ళు ఇచ్చిన ప్రెస్ నోట్ని నేను పూర్తిగా ఖండిస్తూ ప్రజలకు వాస్తవాన్ని ప్రజలకు వాస్తవాన్ని తెలియజేయాల్సిందిగా నేను వైసీపీ నాయకులను కోరుతున్నా. అలాగే ఈ సందర్భంగా నేను ఇంకొక మాట కూడా చెప్పదలుచుకున్నా. అరవ శ్రీనివాసులు పాపం పసివాడేం కాదు, ఇప్పుడు ఈ మధ్యన పుట్టిన మనిషి కాదు, ఆయన కూడా ఆల్రెడీ పెద్ద వయసుతో కూడుకున్న వ్యక్తి, విచక్షణ జ్ఞానం ఉంటుంది, ఎక్కడ పోతే బాగుంటుందని ఆయన కూడా ఒక జ్ఞానం ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీలో చేరితే నాకు గౌరవం ఉంటుందని చెప్పి ఆయన వచ్చి పొద్దున చేరాడు. ఈ రోజు ఆయన మీరు భయపడితే ఆపక పోయి ఉండొచ్చు, కానీ కానీ ఆయనలో రగులుతున్నది ఏమంటే వాళ్ళ కుటుంబంలోనే తెలుగుదేశం పార్టీలో బీజం వేసిన వ్యక్తి శ్రీనివాసులు. ఇలా వైఎస్ఆర్ నాయకుల కుటుంబాల ప్రతి కుటుంబంలోన యుద్ధాలు చెలరేగుతున్నాయి. ఒకవేళ నాయకులు వాళ్ళు ఉన్న ఇంట్లో ఉన్న నాయకులు వైఎస్ఆర్లో ఉండొచ్చు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులంతా తెలుగుదేశం పార్టీకి ఓట్లేస్తారని చెప్పి ఈ రోజు నేను కరాఖండిగా చెప్తున్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.